సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల స్థాయి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆటలు అరవై ఎనిమిది లింగంపల్లి పాఠశాల యందు ఆటలు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మండల అధికారులు ఎంఆర్ఓ శ్రీమతి ఆశాజ్యోతి, ఎంపీడీఓ హరినందరావు, మండల విద్యాధికారి దశరథ్ కృపానందం ఆండాలు, ప్రిన్సిపల్ సురభి చైతన్య, పిడి కరుణాకర్ రెడ్డి, గీత రాజు, మన్సూర్ హైమద్, సతీష్ కోట్, రాజ్ కుమార్, అమృత్, రవి, ప్రవీణ్ మొదలగు వారు అండర్ పోటీ నుంచి కబడ్డీ, వాలీబాల్, ఖోఖో బాలికలు బాలురు, అండర్ సెవెంటీన్ బాలురు బాలికలు గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది.
మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ యొక్క మార్చ్ పాస్ట్లో పాల్గొన్నటువంటి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you, thank you so much sir. ఈ యొక్క సమయంగా గట్టిగా చప్పట్లతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి స్థానిక విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. స్వాగతం సూచికనుక అందరి యొక్క అతిరథుల యొక్క స్వాగతం. జ్యోతి ప్రజ్వలన జరుగుతుందా సార్? నమస్తే శారదాదేవి కాశ్మీర పురవాసిని త్వామహం త్వామహం తాతైష జ్యోతి పరబ్రహ్మ జ్యోతి జనార్దన. సభల తల్లి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా శ్రీరామ తల్లి యొక్క ఆశీస్సులు, జగత్తులో విశ్వ క్రీడా సంబరంలో పాల్గొనగల మిమ్మల్ని యొక్క సభా వేదిక.
మున్పల్లి మండల స్థాయి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరపు స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో ఉత్సవములను విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాము. జై హింద్.